Hi viewers, game changer కోసం పుష్ప 2 పుష్పరాజ్ వెనక తగ్గాడా? Dil Raju కోసం Mythri Movie Makers వాళ్ళు ఓకేనండి మేము తర్వాత అని చెప్పేసి అన్నారా? క్లారిటీ లేదు. కానీ ఇది స్వాగతించదగ్గ పరిణామం. వాస్తవానికి నిన్న ఒక 20 నిమిషాలు కొత్తగా ఈ పుష్ప 2కి యాడ్ చేసి సినిమా నడిపిస్తారని అనుకున్నాను. బట్ వాళ్ళు ఏం చేశారు, 17వ తారీఖు పోస్ట్ పోన్ చేశారు. పుష్ప 2 సినిమాలో ఏవైతే 20 నిమిషాలు యాడ్ చేస్తున్న వాళ్ళు అన్నారో దానికి సంబంధించిన గ్లిమ్స్ లాగా ఒకటి వదిలేరు. సూపర్ అని సీన్స్ అయితే మేబీ అది ఇప్పుడు కనుక పెట్టుంటే ఖచ్చితంగా దాని ఎఫెక్ట్ గేమ్ చేంజర్ మీద, డాకు మహారాజ్ మీద, రేపు రాబోయే సంక్రాంతికి వస్తున్న మీద ఖచ్చితంగా పడేది. 20 నిమిషాల ఫుటేజ్ వాళ్ళు యాడ్ చేస్తామంది. ఆబ్వియస్, అరే గేమ్ చేంజర్కి వదిలేరా, అరే డాకు మహారాజ్ వదిలేరా, అరే సంక్రాంతికి వస్తాం కాదురా, మరలా పుష్ప 2కి వెళ్దారా అనే వాళ్ళు ఉంటారు. Then అప్పుడు మిగతా వాటి మీద ఎఫెక్ట్ పడింది. అండ్ పుష్ప 2కు సంబంధించి ఏ మాత్రం మరలా కలెక్షన్స్ పెరిగినా వాళ్ళు థియేటర్ మరలా పెంచే అవకాశం ఉంది వేరే వాళ్ళు. సో ఈ సినిమాలకి థియేటర్ తగ్గకూడదు అండ్ కలెక్షన్ మీద ఎఫెక్ట్ పడకూడదు అంటే పుష్ప 2 గతంలో ఎలాగైతుందో అలా రన్ అవ్వాలి. కొత్తగా ఏదైతే 20 నిమిషాలు యాడ్ చేస్తున్నారో అది తర్వాత యాడ్ చేస్తే వాళ్ళకి ఇబ్బంది ఉండదు, వీళ్ళకి ఇబ్బంది ఉండదు. అండ్ ఒక రకంగా లాంగ్ రన్లో వచ్చేసి సినిమా ఇంకా నడుస్తూనే ఉంది కాబట్టి పండగ అప్పుడు మరలా కలెక్షన్స్ బాగానే వస్తుంది కాబట్టి రేపు 17 అంటే పండగ అయిపోయిన తర్వాత కాబట్టి మళ్ళీ కొత్తగా కలెక్షన్స్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. సో నాను అనుకోవటం అయితే Mythri Movie Makers వాళ్ళు మేబీ Chiranjeevi గారితో మాట్లాడి ఉండొచ్చు, లేదా Dil Raju గారితో మాట్లాడి ఉండొచ్చు. Allu Arjun వచ్చేసి బాబు నేను ఇన్వాల్వ్ కానయ్యా, మీ కలెక్షన్స్ ఏందో మీ సినిమా కథ ఏందో మీరే చూడండి అని చెప్పేసి చెప్పుండొచ్చు. ఫైనల్గా స్వాగతించదగ్గ పరిణామం ఏంటది, ఎక్కడ కూడా ఇబ్బంది ఏమీ లేకుండా గతంలో ఎలాగుందో అలాగే నడుస్తుంది. రేపు 17వ తారీఖు నుంచి పుష్ప 2కి సంబంధించి మరో 20 నిమిషాలు యాడ్ చేయబోతూ ఉన్నారు. ఇక ఇప్పటికే కలెక్షన్స్ పరంగా అన్నప్పుడు ఇండియా చిత్రాలలో దంగల్ ఫస్ట్ ప్లేస్ ఉంది 2000 కోట్లు దాటి. పుష్పరాజ్ వచ్చేసి కొన్ని చోట్ల పోయింది పోయింది అంటున్నారు, మరి కలెక్షన్స్ నిజమాబద్ధం తెలియదు కానీ ఆల్రెడీ సెకండ్ ప్లేస్ అయితే ఉంది, 1850 కోట్లు దాదాపు దాటేసి.